పోబాకుండని దేవుని వాక్యము సెలవిస్తుంది.
అని వస్తుంది.
ఇక నుంచి పోకూడదు అనని, ఇక దాని వైపు చూడకూడదని దేవుడి రోజు మనతో మాట్లాడుతున్నా.
చల్లి అని దాన్ని
హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. గాక.
మేము ఆటోమేటిక్గా చెప్పుకొని వెళ్ళిపోవచ్చు, కానీ మీరు మా పిల్లలు కాబట్టి రేపటి దినములో మీరందరూ కూడా ఎత్తబడే బిడ్డలుగా ఉండాలి.
కానీ మీరు బట్టి కూడా ఉండాలి.
ఎలా ఉండాలి? మీరందరూ కూడా ప్రభు యొక్క రాకడలు మీరందరూ కూడా ఎత్తబడే బిడ్డలుగా ఉండాలి.
కూడా కూడా ఉండాలి.
నేను నీకు అప్పగించిన దానిని నీవేమి చేస్తావని తండ్రి దేవుడు మమ్మల్ని అడిగినప్పుడు మేము తండ్రి తండ్రి అయినటువంటి దేవుడి ఎదుట మేము ధైర్యంగా మేము జవాబిచ్చినట్లుగా, ఇదిగో ఆయన మీ యొద్దకు మమ్మల్ని పంపుతున్నాడు గనుక మీ కొరకై ఆయన చెప్తున్నటువంటి ఆయన మాటలు మీ హృదయాలలో మీ యొక్క మరి మరి ఆ యొక్క మనసులో జాగ్రత్తగా ఉంచుకున్నట్లుగా దేవుని వర్తమానాన్ని మీకు మేము అందిస్తున్నాం.
నేను అని దేవుడు అప్పుడు ఎదుట గా ఇదిగో ఆయన కనుక కొరకై మీ యొక్క మరి మీకు అంటే మీరు అని ఉండాలని కట
ఎందుకంటే మీరు త్రోవ త్రప్పకూడదనని జాగ్రత్తగా ఉండాలని. ఎందుకంట త్రోవ త్రప్పకూడదని మిమ్మల్ని దేవుని దైవ మార్గములో నడిపించుట కొరకై మేము చెప్తున్నాము.
అని మళ్ళీ కొరకై
హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. కాక హల్లెలూయా.
హల్లెలూయా. మీరు దేవుని నమ్ముకున్నారు కదా, ఎవరి వలె?
కదా వలె షద్రక్ వలె కనుక ఉండాలి,
షద్రక్ మెషక్ అబేద్నెగో వలె దేవుని నమ్ముకున్నారు కనుక మీరు ఇక్కడ నుంచి ఎలా ఉండాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి.
యందు ఉండాలి.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి.
యందు కలిగి హల్లెలూయా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
గాక హల్లెలూయా.
హల్లెలూయా. మనం ఎలా ఉండాలి?
ఉండాలి.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి.
యందు
దేవుని తప్ప ఎవరికి మనము మ్రొక్కకూడదు, ఎవరిని కూడా సేవించకూడదు, ఎవరికి కూడా సాగిలపడకూడదు.
తప్ప మనము కూడా పడకూడదు.
మన తండ్రి అయినటువంటి దేవుడు ఆయన మన రక్షకుడును మన విమోచకుడు అయినటువంటి సైన్యములకు అధిపతి యెహోవా, మన కొరకై ప్రాణం పెట్టి తిరిగిలేసినటువంటి త్రియేక దేవుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుకు మాత్రమే మనము సాగిలపడి నమస్కరించాలి.
దేవుడు అటువంటి యెహోవా అటువంటి మాత్రమే పడి
హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. గాక హల్లెలూయా.
హల్లెలూయా. ఇంకా అంతకు మించి ఇంకా ఎన్నో విషయాలను నేను చెప్పగలను, కానీ అంతేకాకుండా మరి ఇక్కడ నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తానంటున్నాడు.
ఇంకా నేను కానీ కుంటా మరి ఇక్కడ నేను
సమూయేలులో మొదటి సమూయేలులో ఏమంటున్నారు?
ఉన్నారు
నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తా అంటున్నా.
నేను
హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. గాక హల్లెలూయా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
గాక.